హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda City VX variant అయితే తీసుకురావడం జరిగిందండి. సన్ రూఫ్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్షియల్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Honda City VX top end variant sun roof car అండి. 2016 కారు, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అలాగే రీడింగ్ 89,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కారు, ఆటోమేటిక్ కార్ అండి. Petrol car, automatic car, first owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ 1గా అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. టైర్స్ 4 టైర్స్ ఒక 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ 90 నుంచి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 15-16 మైలేజ్ అయితే వస్తుంది. అంతకంటే ఎక్కువ అయితే మైలేజ్ రాదు. ఈ కారుకి ఇన్ కేసు మీరు సిఎన్జి పెట్టించుకుంటే మాత్రం దాదాపుగా 20 నుంచి 25 మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ కొద్దిగా బాగాలేదండి, 100కి 60% మాత్రమే ఉన్నాయి. మీరు సీట్ కవర్స్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. ఈ కారు సీట్ కవర్స్ 100కి 60% ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఇది టిక్ గ్రీన్ పాచి కలర్ అంటారు కదా, ఆ టైప్లో అయితే ఆ టైప్ కలర్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కానీ అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు అయితే పడ్డాయి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్, లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర car cost, container charges, commission, NOC, అలాగే చూసుకున్నట్లయితే రబ్బింగ్ పాలిష్ చేసి, అలాగే జనరల్ చెకప్ చేసి, ఈ 6 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను 5,65,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 5,65,000 రూపాయలు అండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Honda City VX variant, top end variant, sun roof car. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. 100కి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఆ కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ మైనర్గా అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు పడతాయి, అయితే కామన్ అండి. టైర్స్ వచ్చేసి ఒక 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఒక 60-70% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. సిఎన్జి పెట్టుకున్నా కూడా ఇంకా మీకు బూట్ స్పేస్ అయితే హెవీగా అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బూట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని 90 నుంచి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ మాత్రం ఒక 60% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ ఒక 60% మాత్రమే సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో ఈ కార్ అయితే స్టార్ట్ అవుతుందండి. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ 89,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS అయితే ఉందండి. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ అండి. ఆటోమేటిక్ కార్ అండి. రివర్స్, అలాగే రివర్స్ కెమెరా కూడా చక్కగా కానొస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవ్, అలాగే మన డ్రైవ్ పెట్టుకున్నాను, అలాగే న్యూట్రల్, అలాగే రివర్సు, అలాగే చూసుకున్నట్లయితే పార్కింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా అయితే ఉన్నాయి, చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. సన్ రూఫ్ కూడా చాలా చక్కగా వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు. ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. టైర్స్ చూసుకున్నట్లయితే 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ రెండు కూడా కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదు. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. 2016 car, Honda City VX variant, 89,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది, 2 తాళాలు ఉన్నాయి. ఈ కారు ధర అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 5,65,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ అండి. ఈ ధర చూసుకున్నట్లయితే ఫిక్స్డ్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.